అందరికీ నమస్కారం. వైకే శ్రీనివాసు, కన్వీనర్, గోవు గౌతమ్ గోదావరి పరిరక్షణ ట్రస్ట్, కొవ్వూరు. గత ఆరు సంవత్సరాలుగా గోదావరి పరిరక్షణ ముఖ్య కర్తవ్యంగా భావిస్తూ కొవ్వూరు వైపు నుంచి మేము అవగాహన పెంచి గోదావరిని శుభ్రంగా ఉంచే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అనుకోకుండా ఈరోజు RAJAHMUNDRY రావడం, విశ్వేశ్వరరెడ్డి గారు చేసి ఈ రిలే నిరాహార దీక్ష చూసి కాస్త మనసు చెలించి ఈయనకి సంఘీభావం తెలుపుదామన్న ఉద్దేశం మీద ఈరోజు శిబిరంలో కూర్చోవడం జరిగింది. ముఖ్యంగా అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మనం ఈ రోజున గోదావరి పక్కన బ్రతుకుతున్నాం. మన పూర్వీకులు కొన్ని లక్షల సంవత్సరాల నుంచి కూడా ఈ గోదావరి మీద ఆధారపడి బతికారు. ఇది ఒక ఘనమైన వారసత్వ సంపద గోదావరి అన్నది. అలాగే కింద మనకి డెల్టా చూసుకుంటే కనుక కొన్ని కోట్ల ఎకరాలకి సాగునీరు, కొన్ని లక్షల మందికి నేరుగా సాగునీరు అందించి గోదావరి శుభ్రంగా ఉంచడం అన్నది కనీసం కర్తవ్యంగా ప్రతి మనిషి గోదావరి వాసి భావించి దాంట్లో ఏ విధమైన కాలుష్యాలు కలవకుండా చేయడం, వీలైతే కనుక కలవనివ్వకుండా చేసే ప్రయత్నాలు కూడా మనం వారానికి ఒకసారో పది రోజులకోసారో మనం చేయడం ఒక కనీస కర్తవ్యంగా భావించాలని చెప్పి భావిస్తూ ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటున్నాం. అలాగే ఈ నిరాహార దీక్ష, రిలే నిరాహార దీక్ష చేసిన విశ్వేశ్వరరెడ్డి గారికి మా సంఘీభావం తెలియజేస్తూ ఈ కార్యక్రమం విజయవంతం కావాలి, మీ నిరాహార నిరాహార దీక్ష వృధా కాకూడదు, గోదావరి కాలుష్యం బారి నుండి బయటపడాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గోదావరి, జై గోమాత.
సార్, RAJAHMUNDRY ప్రజలకి తాగటానికి మంచినీరు, రేవుల్లో స్నానం చేయడానికి శుభ్రమైన నీరు కావాలని గత ఇరవై ఒక్క రోజుగా నిరవధిక రిలే నిరాహార దీక్ష చేస్తున్నామండి. దీనికి RAJAHMUNDRYలో ఉన్నటువంటి అన్ని పొలిటికల్ పార్టీస్, ఇంచుమించు అన్ని ప్రజా సంఘాలు, అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు అందరూ కూడా వచ్చి పూర్తి సంఘీభావం తెలియజేయడం జరిగింది. మరి అనేక మంది అనేక రకాలుగా మద్దతులు తెలియజేస్తున్నారు. ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఈశ్వర్ గారి ఆధ్వర్యంలో మహిళలు గోదావరి వాటర్ని తీసుకుని ఆ వాటర్తో ప్రదర్శనగా ఊరేగింపు జరిపించి ఇక్కడ వచ్చి మన పుష్కర్ ఘాట్, మన I love Rajahmundry symbol దగ్గర మానవ కొండలతో మానవహారం నిర్వహించి ఆ వాటర్ని రాజమండ్రిలో ఉన్నటువంటి వచ్చిన వారు అందరికీ కూడా చూపించి, ఈ వాటర్ త్రాగడానికి పనికిరాదు, తద్దినాలు పెట్టుకోవడానికి పనికి వస్తుందని చెప్పి ఆ కొండలన్నీ కూడా బద్దలు కొట్టడం జరిగింది. మరి ఈశ్వర్ గారు ఈ కార్యక్రమం చేసినందుకు ఆయనకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పేపర్ మిల్ వారు మరి ఏ రకంగా తయారయ్యారంటే రాజమండ్రి ప్రజలందరూ స్పందించారు. ప్రతి యూనియన్లలో, ప్రతి సంఘం వాళ్ళు, ప్రతి పొలిటికల్ పార్టీలో వచ్చి మద్దతు తెలియజేస్తున్నా కానీ పేపర్ మిల్ నుంచి సరైన స్పందన లేదు. స్పందన లేకపోవడం సరికదా, ఏదో రకంగా ఈ దీక్షను భగ్నం చేయాలని చెప్పి పరిస్థితి వాళ్ళు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మొన్న ఇరవయో తారీఖున వాటర్ ఇంటేక్ పాయింట్ ఏదైతే ఉందో అక్కడ రెండు వేల మంది మహిళలతోటి ధర్నా చేస్తున్నంటే కొంతమంది రౌడీల్ని, బ్లేడ్ బ్యాచ్ని పంపించి మహిళల మీద, నా మీద కూడా దౌర్జన్యం చేయడం జరిగింది. మరి పోలీసు వారికి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఏ రకమైనటువంటి యాక్షన్ తీసుకోలేదు. మరి నిన్న రాత్రి పదకొండున్నర సమయంలో కొంతమంది రౌడీలు, బ్లేడ్ బ్యాచ్ బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు వచ్చి అరుపులు అరుస్తూ మా ఇంటి తలుపులు అవి కొట్టడం జరిగింది. వెంటనే నేను తలుపులన్నీ కూడా గట్టిగా వేసుకుని ఇంట్లోకి వెళ్ళి పడుకోవడం జరిగింది. ఈ పేపర్ మిల్ వారు ఈ ఏదైతే ఈ యొక్క నిరవధిక రిలే నిరాహార దీక్ష ఉందో దాన్ని భగ్నం చేయాలని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. మరి చాలా మంది ప్రజాప్రతినిధులకి అలాగే పోలీసు వారికి కూడా ఎవరి ప్యాకేజీలు వారికి పంపిస్తారని చెప్పి కూడా టౌన్లో బాగా టాక్ రన్ అవుతుంది. మరి పోలీసు వారికి నాకు ఈ పోలీసు వారు పేపర్ మిల్లుకి సంబంధించినటువంటి డైరెక్టర్ ముఖేష్ జైన్, అలాగే senior vice president M Surareddy, అలాగే హెచ్ఆర్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి మన జయకృష్ణ గారు, ఈ ముగ్గురు వల్ల కూడా నాకు మరి ప్రాణ భయం ఉంది. వాళ్ళ ముగ్గురు కూడా నాకు మీదకి హత్యా ప్రయత్నానికి ప్రయత్నిస్తారని చెప్పి నేను ఈ రోజు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లోను డిఎస్పి సెంట్రల్ జోన్ ఆఫీసులోను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి అలాగే ఎస్పీ గారి దగ్గర స్పందన కార్యక్రమంలో కూడా ఈవేళ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ప్యాకేజీల వల్ల వాళ్ళు ఆగిపోతారు, లేకపోతే పోలీసులు ఆ పేపర్ మిల్ టాప్ ఎగ్జిక్యూటివ్స్ మీద యాక్షన్ తీసుకుని నాకు రక్షణ కల్పిస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నాను. నేను పోలీసు వారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే చిన్న చిన్న వాటికే పోలీస్ ప్రొటెక్షన్ పెడతారు. మరి ఇరవై ఒక్క రోజుల నుంచి నేను నిరవర్ధిక నిరాహార దీక్ష చేస్తుంటే కనీసం పోలీస్ ప్రొటెక్షన్ కానీ మా ఇంటి దగ్గర పోలీస్ కానిస్టేబుల్ కానీ పెట్టలేదు. అదే కొంతమంది నాయకులు ఉన్నారు రాజమండ్రిలో, వాళ్ళు ఏదైనా చిన్న స్టేట్మెంట్ ఇస్తే వాళ్ళ ఇంటి దగ్గర రెండేసి మూడేసి పోలీసు వ్యాన్లు పెట్టేసేసి హడావుడి హడావుడి చేస్తూ ఉంటారు. వారం వేసి రోజులు పదిహేను వేసి రోజులు కూడా చిన్న చిన్న రాజమండ్రిలో కొంతమంది నాయకుల దగ్గర పోలీసు వ్యాన్లు పెట్టిన సంఘటనలు ఉన్నాయి. కాబట్టి పోలీసు వారిని నేను కోరేది ఏంటంటే తక్షణం మీరు నాకు ప్రొటెక్షన్ కల్పించండి. మీరు కనుక సరైన ప్రొటెక్షన్ కల్పించకుండా పేపర్ మిల్ ఆఫీసర్స్ మీద సరైన యాక్షన్ తీసుకోకపోతే మాత్రం ఈ విషయాన్ని డీజీపీ రాజేంద్ర రెడ్డి దృష్టికి, అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.